నెల్లూరు నగరంలోని మూలపేట బాలికల ఉన్నత పాఠశాలలో ఆధునీకరణ పనులకు వచ్చే నెల 7వ తేదీన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేయనున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన పాఠశాలను ఆకస్మికంగా సందర్శించి పనులను పరిశీలించారు. పాఠశాల ఉపాధ్యాయులతో సమీక్షా సమావేశం నిర్వహించిన మంత్రి నారాయణ తరగతి గదులు, విద్యార్థుల సంఖ్యపై ఆరా తీశారు. ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. 1050 మంది పిల్లలకు విద్యాభ్యాసం చేసేలా ఆధునిక సౌకర్యాలతో పాఠశాలను తీర్చిదిద్దుతాం అని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం మూసివేసిన వీఆర్సీ పాఠశాలను తమ ప్రభుత్వం తిరిగి ప్రారంభించిందని మండిపడ్డారు. ఎన్సీసీ గ్రూప్, నారాయణ గ్రూప్ పర్యవేక్షణలో వీఆర్సీ ఆధునీకరణ పనులు శరవేగంగా జరిగాయని, అంతర్జాతీయ ప్రమాణాలతో పాఠశాలను అద్భుతంగా తీర్చిదిద్దారని ప్రశంసించారు. తన పిల్లలకు, ఎన్సీసీ సిబ్బందికి అభినందనలు తెలిపారు. వీఆర్సీకి నారాయణ విద్యాసంస్థల నుంచి అకాడమిక్ మద్దతు అందిస్తామని పేర్కొన్నారు. వచ్చే నెల 7న రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వీఆర్సీని ప్రారంభిస్తారని కూడా ఆయన తెలిపారు. నెల్లూరు నగరంలోని సుమారు 54 ప్రభుత్వ పాఠశాలలను 4 ఏళ్లలో వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. దాతల సహకారంతో 14 పాఠశాలలను ఏడాదిలోపు పూర్తి చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, deputy mayor Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, 40వ division president Gandavaram Nani, vice president Gummadi Rajeswari, TDP ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి ఆ బిల్డింగ్ని అఫీషియల్గా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సుధాకర్ రెడ్డి గారు డిఎస్ఆర్ కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ, నెల్లూరులో పుట్టి పెరిగారు. వారు ఉండింది కూడా మూలాపేట ఏరియాలోనేనంట దాదాపు 10 ఏళ్ళు. వారు యాక్చువల్గా ఆ స్కూల్ చూడటం, నేనే యాక్చువల్గా ఇన్వైట్ చేశాను. స్కూల్ చూసిన వెంటనే నేను కూడా నెల్లూరులో ఒక స్కూల్ ఇంతకంటే బాగా చేస్తానన్నారు. ఇంతకంటే బాగా చేస్తానని నిజంగా చాలా హ్యాపీ అయ్యాను. మీరే సెలెక్ట్ చేసుకోమంటే వారే మూలాపేటలో ఉండే ఈ యొక్క స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నారు. దీన్ని యాక్చువల్గా బిల్డింగ్స్ డిజైన్ కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా రేపు 7వ తేదీ విద్యాశాఖ మంత్రి గారి యొక్క చేతుల మీద దీనికి వర్చువల్గా శంకుస్థాపన చేయించి డిసెంబర్ కల్లా మేజర్ కన్స్ట్రక్షన్ ఫస్ట్ ఫేజ్లో 14 రూమ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. తర్వాత సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో అట్లా 1050 మంది ఇక్కడ చదివేటట్టుగా నర్సరీ నుంచి 12th దాకా చదివేటట్టుగా వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ చేశారు. ఫేజ్డ్ మేనర్లో ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని లెక్కన 2-3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అనుకుంటాం. ఈ 3 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ వాళ్ళు పూర్తి చేస్తారు. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే విఆర్ఐ స్కూల్ చూడంగానే వెంటనే చేస్తా ఉన్నా. ఆల్రెడీ వాళ్ళు అల్లూరులో చేస్తున్నారు. ఒక స్కూలు 500 మంది రెసిడెన్షియల్కి యాక్చువల్గా పేద నిరుపేదలకి రెసిడెన్షియల్ చేస్తున్నారు. అది నేను వీడియోలో చూసా, చాలా బాగుంది. ఇప్పుడు ఇవాళ యాక్చువల్గా 1 గంటకి దాన్ని చూడబోతున్నా. వారు ఇన్వైట్ చేశారు. ఎందుకంటే చూడటం వల్ల అక్కడ అంటే వీడియోలో చూస్తే అక్కడ మనం చేసిన దానికంటే బెటర్గా ఉంది. సరే, అంత బెటర్గా ఉన్నప్పుడు మన కంటితో పోయి చూస్తే ఫిజికల్గా ఇంకా వీటిని తీర్చిదిద్దుతుంది. నెల్లూరులో ఉన్న సిటీలో ఉన్న 54 స్కూల్స్ని ఈ 4 సంవత్సరాలు తీర్చిదిద్దాం. ఈ సంవత్సరం అయ్యే లోపల 14 హై స్కూల్స్ ఉన్నాయి. 14 హై స్కూల్స్ని డిఫరెంట్ దాతల దగ్గర యాక్చువల్గా విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేసి దాదాపు రాబోయే సంవత్సరానికి 10,000 మంది ఈ హై స్కూల్స్లో అడ్మిషన్ ఉండేటట్టుగా చేస్తున్నాం. మరొకసారి దాత ఎవరైతే డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ యొక్క మీరేది ఎండీనా ఏంది చైర్మన్ సుధాకర్ రెడ్డి గారికి మరియు ఆ మేనేజ్మెంట్ మొత్తానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
చైర్మన్ సుధాకర్.
P4 programme, CM గారు P4 అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఆ ప్రోగ్రాం ఏంది? సొసైటీలో బాగా డెవలప్ అయిన టాప్ 10%, పూరెస్ట్ ఆఫ్ the పూర్గా ఉన్న బాటమ్ 20% కొద్దిగా లిఫ్ట్ ఇవ్వటం. అంటే మెంటరింగ్ చేయొచ్చు, సలహాలు ఇవ్వచ్చు, ఉద్యోగానికి ఇవ్వచ్చు, ఫైనాన్షియల్గా పెట్టగలిగితే కొంత పెట్టడం. అలా యాక్చువల్గా ఈ P4 ప్రోగ్రాంలో విఆర్ హై స్కూల్ని యాక్చువల్గా నారాయణ గ్రూప్ అండ్ ఎన్సీసీ వాళ్ళు చేశారు. ఇక్కడ డిఎస్ఆర్ వాళ్ళు యాక్చువల్గా దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నారు. నారాయణ గ్రూప్ నుంచి అకాడమిక్ సపోర్టు ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా నెల్లూరు సిటీలో ఉన్న 54 స్కూల్స్ని రాబోయే 4 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలకి అందరూ అడుగుతారు. ఏమంటారంటే, మీకు స్కూల్స్ ఉన్నాయి కదా సార్, మీ కాంపిటీషన్ కదా, మీరు ఎందుకు చేస్తున్నారని. ఇది ఈ స్కూల్స్ నుంచి ఎంతో ఎదిగాం. ఈరోజు భారతదేశంలో 30 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6,50,000 మంది పిల్లలు చదువుతున్నారు. 60,000 మంది ఉద్యోగస్తులు డైరెక్ట్గా నెల నెల PF ESI కట్టి జీతాలు తీసుకుంటున్నారు. సాల్ సాటిస్ఫాక్షన్, దానికి లిమిట్ ఉండదు. ఇక్కడ పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి చేయాలనే ఉద్దేశంతో ఒక సాటిస్ఫాక్షన్, అందుకు చేస్తున్నాను. నేను ఏదైతే తలిచానో దానికి సపోర్ట్ చేస్తున్న ఈ యొక్క సుధాకర్ రెడ్డి డిఎస్ఆర్ గ్రూప్ వాళ్ళకి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు మాట్లాడు.
నేను నెల్లూరులోనే పుట్టి పెరిగి, మాది అల్లూరులోనే పుట్టింది, కానీ నెల్లూరులోనే నేను 10 సంవత్సరాలు ఉన్నాను. ఈ మూలాపేటలోనే ఉన్నాను బాడిగింట్లో. అప్పుడు ఈ స్కూల్ చూస్తూ ఉండేది నేను పోయేటప్పుడు, బాగా పరిచయం నాకు ఇది. తర్వాత నేను మొన్న సారు విఆర్ ఓపెన్ అని పిలిస్తే వచ్చినా చూసినాను. చూసిన తర్వాత నాకే వాలంటరీగా నేను కూడా చేస్తాను సార్, మీకు ఇక్కడ ఏదైనా చెప్తే నేను కూడా ఒక స్కూల్కి డొనేట్ చేసి కట్టిస్తానని చెప్పాను. వెంటనే నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. ఇది ఏదో నేను చేయటమని కాదు, నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆల్రెడీ నేను అల్లూరులో ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి free education, free hospital, free skill development అన్ని ప్రోగ్రాములు పెట్టి మంచి క్యాంపస్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేస్తున్నాను. సార్ని ఇన్వైట్ చేశాను ఈరోజు, వస్తున్న ఒప్పుకున్న దానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు ఈ చేసే ఈ స్కూల్కి ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో అడ్మిషన్స్ పెరిగితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా దీన్ని ఇంకా అభివృద్ధి చేసేదానికి కూడా నేను ముందుకు వస్తున్నాను. ఇప్పుడు అందరికీ నేను మాటిస్తున్నాను. Thank you very much.
Okay.